Welcome to R L thirteen news. Appikonda Shri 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 Someshwara Swamy దేవస్థానంలో రెండో సోమవారం కావడంతో పోటెత్తిన భక్తులు. పెదగంట్యాడ మండలం జీవీఎంసీ డెబ్బై ఏడో వార్డులో గల శ్రీ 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 అప్పికొండ సోమేశ్వర ఆలయం దేవస్థానం రెండో సోమవారం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నాగరాజు మాట్లాడుతూ, శ్రీ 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 అప్పికొండ సోమేశ్వర ఆలయం దేవస్థానం ఇంత మహాపేరు రావడానికి పూర్వకాలంలో శ్రీకృష్ణ అవతారంలో కపిల మహర్షి సముద్ర తీరాన ఈ దిశగా ప్రయాణం చేస్తున్న సమయంలో ఈ వాతావరణం మరియు ఈ ప్రదేశమంతా అతనికి నచ్చి తన పేరు మీద ఈ భూలోకంలో తనకంటూ ఒక పుణ్యక్షేత్రం ఉండాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుండి కోడి కూసే సమయానికి నూటొక్క లింగాలు ఆవిర్భవించాలని తపస్సు చేశారు. అతను తపశ్శక్తి ఫలించి వంద శివలింగాలు ఆవిర్భవించారు. తను అనుకున్నటువంటి నూటొక్క శివలింగాలు ఆవిర్భవిస్తే జ్యోతిర్లింగాల్లో కపిలతీర్థంగా ఒక పుణ్యక్షేత్రమయ్యి ఉండేదని, ఒక శివలింగం అప్పుగా ఉండడం వల్ల ఈ ప్రాంతానికి అప్పుకొండ అని పేరు పెట్టారు అని, నాడు అప్పుకొండ క్రమేపీ నేడు అప్పికొండగా పిలుస్తున్నారు. అలాగే అప్పికొండ శివాలయం మహత్యం కలదని, దీన్ని దర్శించడం వలన పూర్తిగా ఆరోగ్యవంతంగా తయారవుతారని, ఈ గాలి ఈ నేల అంతా మహత్యం కలదని. రెండో సోమవారం అన్న సమరాధనకే అప్పలరెడ్డి కాశీబాబు కుటుంబ సభ్యులు ఉదయం స్వామివారి ప్రసాదం మద్ది శ్రీను, ఉదయం బాబు విరాళం దాతలు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పెదగంట్యాడ మండల పరవాడ మండలం జనసేన అధ్యక్షులు పంచకర్ల ప్రసాద్ బాబు, వార్డు జనసేన అధ్యక్షులు కాకిబాబు, డెబ్బై ఏడో వార్డు కార్పొరేటర్ బట్టు సూర్యకుమారి, పాల అచ్చిలినాయుడు, నక్కా శ్రీను, కొవిరి నరసింగారావు, ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ చైర్మన్ చోడుపల్లి పరదేశి, గరికిన రమణ, పోలవరపు అప్పారావు, మద్ది తాతారావు, పాల నగేష్, వెంకట సరస్వతి, దాసరి వెంకట్, దాసరి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అప్పికొండ శివాలయంలో ఇంత మంచి కార్యక్రమం నిర్వర్తించిన కమిటీ వారికి, వాళ్ళకి సహకరించిన కార్యకర్తలందరికీ, అదేవిధంగా అన్నదానం చేసే కాకి బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేసి దీన్ని అభివృద్ధిలో తీసుకోవాల్సిన ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ ఇది ఈ అప్పికొండ సోమేశ్వర స్వామి స్థా- దేవస్థానం అతి పురాతనమైన పద్నాలుగు శతాబ్దం చెందింది. ఇది ప్రతి సోమవారం కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తారు. అలాగే మహాశివరాత్రి రోజు లక్షల సంఖ్యలో ఇక్కడికి దర్శనానికి వస్తారు. ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సదుపాయం కమిటీ తరపు నుంచి అన్ని రకాల సదుపాయం కూడా చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి వారం కూడా వచ్చిన భక్తులకు అందరికి కూడా అనుసంధానం కావచ్చు, ఆయన ఉన్న ఒక వాటర్ కావచ్చు, అన్ని సదుపాయాలు కూడా కమిటీ వారి ద్వారా మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
ఈ అవకాశం మరి ఏదైతే ఈ కమిటీ ఇంకా ఫామ్ అవ్వలేదు, ఈ వచ్చే వారంలో కమిటీ ఫామ్ అవుతుంది. కమిటీ ఫామ్ అయిన తర్వాత మరది అభివృద్ధి కార్యక్రమం చేద్దాం తెలిసి కోరుకున్నాం.
శ్రీ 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 అప్పికొండ సోమేశ్వర స్వామి ఆలయం ఎప్పుడో పురాణ మన ప్రపంచంలో మన రెండో టెంపుల్. అప్పటి నుంచి కూడా మా ఇక్కడ జనాలకు కానీ భక్తులకు కానీ ఇబ్బంది లేకుండా ఈ దేవుడి దగ్గర ఎప్పటి నుంచో దర్శనం ఈ కోరుకున్న వాళ్ళకు కొండ నిలిచే దేవుడు అప్పికొండ స్వామి అని పెద్ద చాలా పేరు పొంది ఉంది. ఈ మా మా ఆలయంలో ఇప్పుడు మా కమిటీలో మా కమిటీ మెంబర్లు కానీ మా మా లీడర్లు కానీ అందరూ కూడా ప్రతి సోమవారము అన్నసంతర్పణ, ప్రసాదాలు, కార్యక్రమాలు అన్ని విధాలుగా భక్తులకు ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లతో సహా దా రానందుకు బస్సులు కూడా అరగంటకు బస్సు కూడా ఏర్పాటు చేసాము. అన్ని భక్తులకు ఇబ్బంది లేకుండా ఇంకా దర్శనం ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని మూడో సోమవారం ఇంకా ఇంకా అభివృద్ధిగా మూడో సోమవారం ఇంకా ఏపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా మూడో సోమవారం హాజరవుతారు. రవాణా సహకారం కూడా మూడో సోమవారానికి ప్లాన్ చేస్తున్నాము. ఇంకా భారీగా భక్తులకు ఇబ్బంది లేకుండా ఎటువంటి ఇక్కడ ఆనగాలు కలగంట డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పోలీస్ శాఖలు కానీ ఇండోమెంట్ శాఖలు కానీ మాకు పూర్తిగా మాకు సపోర్ట్ ఉండి మా దగ్గర ఉండి మాకు నడిపించుకెళ్తున్నారు. ఇంత ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా అభివృద్ధి చేస్తాము. ఇంకా గుడి కూడా ఇంకా రానా పోయేటప్పుడు ఇంకా దీన్ని ఇంకా మోల్డ్గా మారుద్దామని మేము కంకణం కట్టుకున్నాం. మేము ప్రజలందరూ కూడా మాకు సహకరించి భక్తులు కూడా మాకు సహకరిస్తే మేము ఇంకా ఇంకా ఘనంగా చేసుకుందామని కోరుకు కోరుకుని సెలవు తీసుకుంటాం.
అండి, నా పేరు చదువుల నాగరాజు. ఈ దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అప్పికొండ, అప్పికొండ శివాలయంగా కూడా పిలుస్తారు. ప్రజలందరికీ కూడా నోటోటుగా పిలిచే పేరు అప్పికొండ శివాలయం. అయితే మన ఈ క్షేత్రం ఏంటంటే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిది. అలాగే పంచలింగ క్షేత్రంగా కూడా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిది మన ఈ అప్పికొండ సోమేశ్వర స్వామి దేవాలయం. అయితే మన ఈ దేవాలయం ఏంటంటే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయం. అలాగే ఆరో శతాబ్దంలో నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే మన ఈ దేవాలయంలో ఆలయంలో గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారి స్వయంభూ, అలాగే ప్రతి శివలింగం కూడా ఇక్కడ స్వయంభువే. తొంభై ఐదు శివలింగాలు కాలగర్భంలో ఉంటాయి, ఐదు శివలింగాలు బయటను ఉంటాయి. అయితే ఐదు శివలింగాల్లో మొట్టమొదటి వెలిసిన శివలింగం అంతరాలయంలో ఉన్నటువంటిది. దానికి సోమేశ్వరుడుగా నామకరణం చేసి మన ఈ దేవాలయం ఏంటంటే కపిల మహర్షి తపస్సు చేయగా లింగోద్భావన జరిగింది. ఆయన చేసిన తపోదీక్షకి ఇక్కడ నూట ఒక్క శివలింగాలు వెలియాలనే సంకల్పంతో తపస్సు చేస్తే నూరు మాత్రమే వెలిశాయి. అందులో తొంభై ఐదు కాలగర్భంలో కలిసిపోయాయి. ఐదు శివలింగాలు బయటను ఉన్నాయి. అందులో నాలుగు శివలింగాలకి ఆలయ నిర్మాణం అనేది ఆనాటి కాలంలోనే జరిగింది. అయితే అంతరాలయంలో ఉన్నటువంటి స్వామివారికి అంతరాలయంలో ఉన్నటువంటి స్వామివారికి ఏంటంటే సోమేశ్వరిగా ఆనాడు కపిల మహర్షి నామకరణం చేయడం జరిగింది. అయితే మన ఈ క్షేత్రానికి ఏంటంటే కార్తీక మాసంలో ప్రతి వారం కూడా చాలా విశేషమైనటువంటి భక్తులు వస్తూ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. కాబట్టి మరి కార్తీక మాసంలో మొదటి సోమవారం ఉద్దేశించి భక్తులు అన్ని వైపుల నుంచి అన్ని మూలల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. అలాగే దేవస్థానం తరపు నుంచి కూడా ఆ.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరికీ కూడా అన్ని విధాలుగా భక్తులకు అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా జర్నీ జరగడానికి కూడా ఆర్టీసీ డిపార్ట్మెంట్ తో మాట్లాడడం, అందరికీ దర్శనంగా అన్ని అందరికీ కూడా స్వామివారి దర్శనం చక్కగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి మన ఈ అప్పికొండ సోమేశ్వర స్వామి వారిని భక్తులు యాభై మంది, ప్రజలు యాభై మంది వచ్చి ఇచ్చేసి దర్శనం చేసుకుంటారని, ఆయన కృపాకటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సోమేశ్వర స్వామి రెండో వారం కార్యక్రమం సందర్భంగా మాట్లాడుతున్నాం. మరి అప్పికొండ స్వామి అంటే అందరికీ ఈ వార్డే కాదు, మన విశాఖ జిల్లా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఫేమస్. ఇక్కడికి అనేకమైన ఊ- ఊర్ల నుంచి, జిల్లాల నుంచి భక్తులు వస్తుంటారు. అలాగే ఈ రెండో సోమవారం కూడా భక్తులు బాగానే వచ్చారు, బాగానే సౌకర్యాలు జరిగాయి. అలాగే మూడో సోమవారం కూడా భక్తులందరికీ కూడా తగిన ఏర్పాట్లు చేస్తాము. ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మేము డిపార్ట్మెంట్తో మాట్లాడి, పోలీసు వారితో కూడా అందరితో మాట్లాడి కూడా మంచి సౌకర్యాలు కల్పిస్తాము. భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మా చైర్మన్ గారు, అలాగే మా వార్డు అధ్యక్షులు బాబు గారు.